ఇది దేనికి సంకేతం? కృష్ణుని మీద కోపంతోనే govardhangiri ఎత్తు తగ్గుతోందా? ఉత్తరప్రదేశ్లోని మధుర జిల్లాలో ఉన్న 8 కిలోమీటర్ల ఎత్తైన govardhangiriకి పౌరాణికంగా పెద్ద చరిత్రే ఉంది. శ్రీకృష్ణుడి మీద కోపం వచ్చి దేవేంద్రుడు మధురలోనూ, దానికి దగ్గరలోనే ఉన్న రేపల్లె, బృందావనం చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ కని విని ఎరుగని కుంభవృష్టిని, వరదలను సృష్టించాడు. ఆ ప్రాంతాల ప్రజలకు, పశువులకు తలదాచుకునేందుకు చోటు లేకుండా పోయింది. వారంతా వెళ్లి శ్రీకృష్ణుడిని ఆశ్రయించారు. ఆయన వారిని govardhangiri వద్దకు తీసుకువెళ్లి దానిని చిటికెన వేలు మీద ఎత్తి పట్టుకోగా ప్రజలంతా దాని కింద చేరి ప్రాణాలు దక్కించుకున్నారు. ఈ రకంగా వారం రోజుల పాటు శ్రీకృష్ణుడు ప్రజలు, పశువుల ప్రాణాలను కాపాడాడు. దేవేంద్రుడికి దిక్కుతోచక వరదలు, వానలను ఉపసంహరించి గర్వభంగంతో వెళ్లిపోయాడని పురాణ ఐతిహ్యం చెబుతోంది. ఇది సుమారు 5000 ఏళ్ల క్రితం నాటి విశేషం. govardhangiri ప్రాంతం బృందావనానికి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. గిరిరాజనే మరో పేరున్న govardhangiriని ఆధ్యాత్మికవేత్తలు, సామాన్య భక్తులు ఏటా అత్యధిక సంఖ్యలో సందర్శిస్తుంటారు. ఒకప్పుడు అత్యంత ఎత్తైన పర్వతంగా ఉన్న govardhangiri 25 మీటర్ల ఎత్తుకు, అంటే 80 అడుగుల ఎత్తుకు తగ్గిపోయింది. ఎండలు, వానలు, ఇతర ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ పర్వతం కొద్ది కొద్దిగా తగ్గిపోతోందని పురాతత్వ శాస్త్రవేత్తలు చెబుతున్నప్పటికీ పులస్త్య మహాముని శాపం వల్లే ఈ పర్వతం రాను రాను కుంచించుకుపోతోందని ఆధ్యాత్మికవేత్తలు పురాణాల ఆధారంగా చెబుతున్నారు. ఆ ప్రాంతంలో తిరుగుతూ అక్కడి ప్రజలకు ఆధ్యాత్మిక బోధలు చేస్తున్న పులస్త్య మహామునికి govardhangiri తన దారికి అడ్డం వస్తోందని భావించి అది క్రమంగా కుంచించుకుపోవాలని శపించాడని పురాణాలు చెబుతున్నాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లోకి వెళ్లడానికి ఆయనకు మరో మార్గం కనిపించినప్పటికీ ఆయనకు తన శాపాన్ని ఉపసంహరించుకునే అవకాశం లేకుండా పోయిందట. ఆ పర్వతం ఎత్తు అప్పటి నుంచి ఐదారేళ్లకొకసారి గుప్పెడు చొప్పున తగ్గిపోతోందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాగా శ్రీకృష్ణుడు ఈ పర్వతం పూర్తిగా కుంచించుకుపోకుండా, ఎత్తు పూర్తిగా తగ్గిపోకుండా అభయమిచ్చాడని కూడా స్థల పురాణాలు చెబుతున్నాయి. govardhangiriకి అత్యంత సమీపంలోని మధురే శ్రీకృష్ణుడి జన్మస్థలం. శ్రీకృష్ణుడి జన్మదినం రోజున, అంటే కృష్ణాష్టమి వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. మధుర, బృందావనాలను సందర్శించడానికి వచ్చే భక్తులు, యాత్రికులు govardhangiriకి పూజలు చేయడం, ప్రదక్షిణలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. ముఖ్యంగా చుట్టుపక్కల గ్రామాలన్నీ గోకులాలే అయినందువల్ల, వీరందరినీ శ్రీకృష్ణుడు కాపాడినందువల్ల యాదవ కులస్తులకు ఇదొక పుణ్యక్షేత్రంగా మారింది. వారు ఇప్పటికీ govardhangiriకి నైవేద్యం పెట్టిన తర్వాతే భోజనం చేయడం జరుగుతుంది.
అంతేకాక శ్రీకృష్ణుడి జన్మదినం రోజున చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ పర్వతానికి గోవర్ధన్ పూజ పేరుతో ఆవు పేడతో పూజ చేసే ఆచారం ఇప్పటికీ ఇక్కడ కొనసాగుతోంది. శ్రీకృష్ణుడి అవతారం కంటే ముందు దీనికి ద్రోణాచలం అనే పేరుండేదని, అయితే తాను శ్రీకృష్ణుడిగా అవతారం ఎత్తిన తర్వాత దీని పేరును గోవర్ధన గిరిగా మారుస్తానని మహావిష్ణువు హనుమంతుడికి చెప్పాడని ప్రతీతి. గోవర్ధనగిరిని ఎత్తడానికి పులస్త్య మహాముని, ఆ తర్వాత హనుమంతుడు కూడా ప్రయత్నించి విఫలమయ్యారని కూడా ఒక పురాణ కథ ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.